Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more video. ఏంటి వీడియో కొత్తగా అనుకుంటున్నారా? లొకేషన్ అదంతా కూడా ఇదైతే యాక్చువల్గా లాస్ట్ ఇయర్ తీసిన వీడియో అనమాట. లాస్ట్ ఇయర్ సంక్రాంతికి ఊరు వెళ్ళేటప్పుడు అయితే ఈ వీడియోని తీసేదా తీసాను. అప్పుడు ఇంకా లాంగ్ వీడియోస్ నేను పెట్టేదాన్ని కాదు, షార్ట్సే ఎక్కువగా పెట్టేదాన్ని. ఇంకా అందుకని చెప్పి ఇంకా అప్పుడు ఎప్పుడు అప్లోడ్ చేయలేదనమాట. ఇంక ఇప్పుడు మనకి సంక్రాంతి కూడా ఎలానో వస్తుంది కదా, ఎవరికైనా ఉపయోగపడుతుంది అని చెప్పి అయితే ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో అయితే పక్కా పల్లెటూరు స్టైల్, అలానే మా శ్రీకాకుళం స్టైల్లో అరిసెలను ఏ విధంగా ప్రిపేర్ చేస్తామనేది అయితే ఈరోజు వీడియోలో చూపిస్తాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే, మనం అరిసెలు రేపు ప్రిపేర్ చేస్తామంటే ముందు రోజు నైటే ఈ విధంగా బియ్యాన్ని తీసుకొని మంచిగా వాష్ చేసుకొని మంచినీళ్ళు వేసి ఈ విధంగా నానబెట్టుకొని పెట్టుకోవాలన్నమాట. బియ్యం అంతా నైట్ అంతా మంచిగా నానాలి, నైట్ అంతా వదిలేయాలి. అలానే ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ లేచిన తర్వాత మార్నింగ్ ఆ బియ్యాన్ని ఈ విధంగా వేరే బుట్టలో వేసుకొని వాటర్ అంతా పోయేంత వరకు అలానే వదిలేయాలి. మనకి ఆ బియ్యంలో తడి అయితే ఉంటుంది కానీ వాటర్ అంత వాటర్ అనేది ఉండకూడదు అనమాట. డ్రాప్స్లో అలా పడకుండా పూర్తిగా వాటర్ అంతా స్ట్రెయిన్ అయిపోవాలి. ఇంకా అలా పూర్తిగా వాటర్ అంతా పోయిన తర్వాత ఈ విధంగా ఒక బ్యాగ్లో వేసుకొని మిల్లుకి తీసుకొని వెళ్ళి పౌడర్ చేసి తెచ్చుకుంటామన్నమాట. బియ్యం అయితే తడిగానే ఉంటాయి, కాకపోతే వాటర్ లాగా ఏమి ఉండవు. ఇంక ఈ విధంగా మిల్లుకి తీసుకొని వెళ్ళి పౌడర్లా చేసి అయితే తెచ్చి తీసుకొచ్చాము. మాకు ఇక్కడ అరిసెల అరిసెల కోసం పిండి అంటే మంచిగా ఆడేసిస్తాయి ఆడించేసి అయితే ఇస్తారనమాట. పిండి అయితే మనకు తడిగానే ఉంటుంది. ఇంకా అది పక్కన పెట్టేసి ఇంకా అరిసెల కోసం అని చెప్పి ఈ విధంగా పంచదార అలానే బెల్లం అయితే రెండు తీసుకుంటున్నాము. మీరు కావాలంటే ఓన్లీ బెల్లం కూడా తీసుకోవచ్చు. ఈ విధంగా ఎంతైతే మీరు చేస్తున్నారో దాని క్వాంటిటీ బట్టి మీరు బెల్లము పంచదార అయితే తీసుకోవాలి. ఇంకా పల్లెటూరు స్టైల్లో అని చెప్పాను కదా, ఇంకా పల్లెటూరులో ఎక్కువ మొత్తంలోనే చేసుకుంటాం కనుక ఇంకా ఇంట్లో కాకుండా ఈ విధంగా బయట పొయ్యిల్లా పెట్టి పెట్టుకుంటాం అనమాట. దానికోసం ఆ విధంగా ఇసుకది కింద వేసేసి రాళ్ళు అవి సెట్ చేసి పొయ్యి అయితే సెట్ చేసుకున్నాము. ఇంకా ఇప్పుడు తీసుకున్న ఈ పంచదార బెల్లంలో ఈ విధంగా కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకొని పొయ్యి పైన పెట్టుకొని మంటది పెట్టుకొని మంచిగా ఉడికించుకోవాలి. ఇంకా అలానే ఈ అరిసెలు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో అయితే చేస్తారు. నేనైతే ఇక్కడ మేము ఎలా చేసుకుంటామనేది మాత్రమే చూపించాను. మా శ్రీకాకుళం స్టైల్లో అయితే ఇదే విధంగా చేస్తారు చాలా వరకు కూడా. శ్రీకాకుళం వాళ్ళంతా కూడా ఇదే విధంగా అరిసెలను అయితే చేస్తామన్నమాట. ఇంకా బెల్లం అంతా కూడా మంచిగా కరిగి తిక్కుగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మనకి అరిసెలకి బెల్లం పాకం కూడా టక్మని సౌండ్ వచ్చే వచ్చేటట్టు అయితే రావాలన్నమాట బెల్లం పాకం. ఇంక ఈ విధంగా బెల్లం అంతా కరిగింది. ఇంక ఇదంతా కూడా మనకు తిక్కుగా అయ్యేంత వరకు అయితే ఇచ్చేసుకోవాలి. అలానే ఈ బెల్లం మేము ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాం కనుక మాకు ఈ పాకం వచ్చేసరికి కూడా కొద్దిగా ఎక్కువ టైమే పడుతుంది. అలానే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే పొంగుతూ ఉంటుంది అనమాట. కనుక కలుపుకుంటూ ఉండాలి. ఇంకా అది థిక్గా అయ్యే లోపల ఇంకా మిక్సీ జార్ తీసుకొని దాంట్లో యాలకులు అలానే పంచదారని యాడ్ చేసి ఈ విధంగా పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాము. ఇంక ఈ బెల్లం పాకం కూడా మంచిగా థిక్గా అయితే అయ్యింది. ఇంక ఇది ఒకసారి వాటర్లో వేసి పాకం అది వచ్చిందా లేదనేది అయితే మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండాలి. ఇంకా చెక్ చేయడం కోసం ఈ విధంగా ఒక బౌల్లో వాటర్ తీసుకొని దాంట్లో ఈ విధంగా ఆ పాకాన్ని యాడ్ చేసుకుంటే చేతితో ఇలా అనేటప్పుడు అది గట్టిగా ఉండాలన్నమాట. కొట్టేటప్పుడు టక్మని సౌండ్ రావాలి. ఇంక ఇదైతే ఇంకా వచ్చేస్తుంది, ఒక ఐదు పది నిమిషాల్లో వస్తుంది అనే టైంలో ఈ విధంగా మనం పౌడర్ చేసుకున్న ఈ యాలకుల పౌడర్ని యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అలానే అరిసెల్లో కొబ్బరి ముక్కలు లేదంటే నువ్వులను కూడా యాడ్ చేస్తారు. మీరు కావాలంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. అవి కూడా ఇప్పుడు మనం యాలకుల పౌడర్ యాడ్ చేసాం కదా, అదే టైంలో కొబ్బరి ముక్కలు నువ్వులు యాడ్ చేస్తే అదే టైంలో యాడ్ చేసుకోవాలి. నేను యాక్చువల్గా కొబ్బరి ముక్కలు నువ్వులు యాడ్ చేస్తే అరిసెలు తినను అనమాట. ఇంకా అందుకని చెప్పి మా అమ్మ వాళ్ళు అయితే యాడ్ చేయలేదు ఆ ఇయరు. ఇంకా అది పాకం ఆ విధంగా టక్మని వచ్చిన తర్వాత బియ్య పిండిని అయితే మనం పౌడర్ చేసి పెట్టాం కదా మిల్లుకి తీసుకొని వెళ్ళి, ఇంకా పిండిని అయితే యాడ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటే ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. అలానే ఇది కలిపేటప్పుడు ఇద్దరు మనుషులు అయితే కంపల్సరిగా ఉండాలన్నమాట. ఇది ఒకరు వేసేటట్టు ఒకరు కలిపేటట్టు అయితే ఉండాలి, లేదంటే మంచిగా కలపకపోతే ఉండ ఉండల్లా పిండి అంతా ఉండిపోతుంది. కనుక మంచిగా కలపాలి. ఇంక ఇది స్టార్టింగ్లో కలపడానికి ఈజీగానే ఉంటుంది. అలాగా కొద్దిగా పిండి వేసే కొద్ది కూడా థిక్గా అయిపోద్ది అనమాట. ఇంకా అలా అయిన తర్వాత కలపాలి, కొద్దిగా బలంగానే కలపాలి. కనుక మా నాన్నగారు తీసుకొని అయితే మంచిగా కలిపారు. ఆ పిండిలాగా ఏం ఉండకూడదు, మొత్తం కలిసిపోవాలన్నమాట ఆ బెల్లంలో. ఇంక ఈ విధంగా అలానే మనము కింద మంట అది పెట్టాం కదా, అది కూడా మనకు పాకం వచ్చిన తర్వాత ఆ కర్రలు అవి తీసేసి మంట అయితే తీసేవాలి. జస్ట్ ఆ వేడిలాగా ఉంటుంది కదా, దానిపైన ఉంచితే సరిపోతుంది అనమాట. ఎక్కువ మంట ఉన్నా సరే ఇది అయిపోతుంది. అలానే మీరు స్టవ్ మీద చేసుకుంటే సిమ్లో పెట్టి చేసుకోండి, లేదంటే స్టవ్ ఆపేసిన ఆఫ్ చేసైనా చేసుకోవచ్చు. ఇంకా అలానే కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకొని ఈ విధంగా మంచిగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇది పూర్తిగా చల్లారకూడదు అనమాట. పూర్తిగా చల్లారిపోతే పిండి అంతా కూడా గట్టిపడిపోతుంది. కనుక ఇది కొద్దిగా వేడి మీద ఉండేటప్పుడే మనం అరిసెలను అయితే వేసుకుంటూ ఉండాలి ఒకవైపు. ఇంకా మళ్ళీ కూడా ఒకవైపు అయితే ఈ విధంగా పొయ్యి అది మళ్ళీ మంట అది పెట్టి ఒక పెద్ద పెనం అయితే పెట్టుకున్నాము. పెట్టుకొని ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ మంచి హీట్ అవ్వాలన్నమాట, బాగా వేడవ్వాలి ఆయిల్ అయితే. అలానే మా సైడ్ ఎక్కువగా ఈ అరిసెలు చేయడానికి పామ్ ఆయిల్ అంటారు, ఇంకా ఆయిల్నే ఎక్కువగా యూజ్ చేస్తారు. ఇంకా మేము కూడా అదే ఆయిల్ని తీసుకొని అది అలానే మనం తీసుకున్న ఆ పెనమకు కూడా కొద్దిగా నిండుగానే ఉండాలి ఆయిల్ కూడాని. ఇంకా అలానే ఇంకొక పళ్ళెం తీసుకొని దాంట్లో ఫస్ట్ కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసి మనం పిండి అయితే కలిపి పెట్టాం కదా బెల్లం పాకంతో పెట్టిన పిండి, ఈ పిండిని అయితే కొద్ది కొద్దిగా తీసుకొని అరిసెలను అయితే వేసుకుంటూ ఉండాలి. అలానే ఈ అరిసెలు వేసుకోవడానికి వేరే చెక్కలు కూడా ఉంటాయి, అవి కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. మా దగ్గర చెక్కది ఉంది కానీ పెద్దగా మేము ఎప్పుడు యూజ్ చేయము. నార్మల్గా ఈ విధంగా ఒక స్టీల్ బౌల్ తీసుకొని దానికి ఈ విధంగా నార్మల్ పాలిథిన్ కవర్స్ ఉంటాయి కదా, వాటిని ఈ విధంగా కట్టేయాలి మంచిగాని. కట్టేసి ఈ విధంగా అరిసెల్ని మంచిగా పిండి ముద్దను పెట్టి సర్దేసి ఈ విధంగా అరిసెల్లా చేసుకొని వేసుకోవాలన్నమాట ఆయిల్లో. ఆయిల్ కూడా మంచి హీట్గా ఉండాలి.
ఆయిల్ కూడా మంచి హీట్ మీద ఉంటేనే అది మంచిగా తేలుతుంది అనమాట పైకైతే. మనం కదపనవసరం ఏం లేదు, దాని మట్టుకు అదే అరిసె అయితే పైకైతే తేలిపోతుంది. ఇంక ఈ విధంగా ఒక్కొక్క అరిసెనైతే వేసుకొని అరిసెలను అయితే ప్రిపేర్ చేసుకున్నాము. ఇంకా ఆయిల్ కూడా చూశారు కదా, ఈ కళాయి మనం మేము పెట్టుకున్న కళాయికి కొద్దిగా నిండుగానే వేసుకున్నాము ఆయిల్. మనకు అరిసెలు చేసుకోవడానికి ఆయిల్ కూడా కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలోనే ఉంటాయి. అలానే నేను ఈ మెజర్మెంట్స్ అవి అయితే ఏం చెప్పలేదు ఇందులో, ఎన్ని క్వాంటిటీ అంటే ఎంతకి ఎంత తీసుకోవాలో అలా ఏం నేను చెప్పలేదు. నెక్స్ట్ పండగకి వెళ్ళేటప్పుడు కావాలంటే అవి అప్పుడు వీడియోస్లో అయితే చెప్తాను. మేము ఇక్కడ ఎక్కువ మొత్తంలో తీసుకున్నాం కనుక పంచదార, బెల్లం అవన్నీ అన్నీ తీసుకున్నాం అనేది అయితే నాకు అప్పుడు వీడియో కనుక ఇప్పుడు అంత గుర్తులేదు కూడా అని. అప్పుడు మా అమ్మ వాళ్ళు చెప్పారు ఎన్ని కేజీలకి ఎన్ని అలా అయితే చెప్పారు, కానీ నాకు ఇప్పటికైతే గుర్తులేవు అవన్నీ. ఇంకా అరిసెలను అయితే ఈ విధంగా రెండు వైపులు మంచిగా పిండిలాగా ఏం లేకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలానే ఈ విధంగా చిల్లుల్లాగా వచ్చాయి కదా అరిసెల మీద కన్నాల టైపు, ఆ విధంగా వస్తే అరిసె మంచిగా వచ్చినట్టు అని అయితే మా సైడ్ అంటారు. ఇంకా అరిసెలను అయితే ఈ విధంగా ఒక చిల్లులు ఉండే దీంట్లో వేసుకుంటే కింద ఎక్స్ట్రా ఆయిల్ అది పడుతుంది వేరే బౌల్లోకి. ఇంకా అలానే అరిసెలు వేసుకునేటప్పుడు ఈ విధంగా ఉరిగడ్డ అయితే వేసుకుంటాము. వేసుకొని అరిసెలను అయితే వీటిపైన వేసుకుంటాం అనమాట. వేసుకొని ఎక్స్ట్రా ఆయిల్ అయితే ఆయిల్ ఉంటుంది కదా అరిసెలకి, ఇంకా ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా ఈ ఉరిగడ్డ అయితే పీల్ చేస్తుంది. కొద్దిసేపు అలానే వదిలేస్తే మనకి ఇంకా అరిసెలకి ఆయిల్ లాగా ఏం ఉండదనమాట. ఇంకా మనం వేరే దీంట్లో తీసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇంక ఈ విధంగా కొన్ని అరిసెలను అయితే ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసాము ప్లెయిన్గా. ఇంకా మిగతా అరిసెలను అయితే నువ్వులు అవి వేసి అయితే ప్రిపేర్ చేశారనమాట. అవి ఎలా చేశారో కూడా ఇప్పుడు చూపిస్తాను. ఇంకా నువ్వులు అవి వేసినవి అయితే ఈ విధంగా పిండి పళ్ళెంలో తీసుకున్నాం కదా, దానిపైన ఈ విధంగా నువ్వులు వేసేసి ఆ పిండి ముద్దగా నువ్వులు అంటేటట్టు అయితే మిక్స్ చేసుకుని అరిసెలను అయితే వేసుకున్నారు. అలానే ఈ నువ్వులను కూడా ముందుగానే మనం ఫ్రై చేసి అయితే పెట్టుకోవాలి. మనం పాకంలో వేసుకుంటే ఏంటంటే పాకంలో కానీ యాలకుల పొడి అది వేసాం కదా, ఆ టైంలోనే నువ్వులు కానీ కొబ్బరి ముక్కలు కానీ వేసుకుంటే మనకి ఈ విధంగా అరిసి ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు ఈ విధంగా పైకి నువ్వులు కొన్ని తేలాయి కదా, అలా తేలకుండా అయితే ఉంటాయి. మంచిగా అరిసికి అది పట్టేస్తాయి అన్నమాట నువ్వులు. ఈ విధంగా మనం పాకం తరువాత ఈ విధంగా అరిసి ఒత్తి వేసామంటే ఈ విధంగా నువ్వులు కొన్ని అయితే ఊడిపోతాయి. ఇంకా మేము అదే విధంగా అరిసెలన్నీ కూడా ప్రిపేర్ చేస్తాము. ఎక్కువగా అయితే నువ్వులు వేసిన అరిసెలనే చేసాము, కొద్దిగా నార్మల్ ప్లెయిన్ అరిసెలు అయితే చేసాము. ఇంక ఈ విధంగా అయితే లాస్ట్ ఇయర్ సంక్రాంతికి అరిసెలను అయితే ప్రిపేర్ చేసాము. ఈ ఇయర్ సంక్రాంతికి కూడా ప్రిపేర్ చేస్తాము. ఈసారి వీడియోస్ కూడా మంచి మంచి vlogs అవి అప్లోడ్ చేస్తాను, విలేజ్ స్టైల్ అవి. ఇంక ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. Thank you for watching. Bye bye. See you next video.